అందరికీ నమస్కారం అండి. ఇది మినీ గేర్ చాఫ్ కటర్ అండి. జనరల్గా వచ్చేటప్పటికి బయట ఫైవ్ హెచ్పి చాఫ్ కటర్స్ అనేది కామన్గా మీరు చూస్తూనే ఉంటారు. అయితే ఈ ఫైవ్ హెచ్పి చాఫ్ కటర్స్ చాలా రేట్ ఎక్కువ ఉండడం వల్ల ఒక ఇరవై పశువులు ఉన్న రైతులు కొనలేకపోతున్నారు. అందుకోసం వాళ్ళ కోసం అని చెప్పేసి ఈ మినీ గేర్ చాఫ్ కటర్ అయితే తీసుకొచ్చినాం. ఈ మిషన్ వచ్చేటప్పటికి త్రీ హెచ్పి సింగిల్ పేజ్ మోటార్తో మేము ఇస్తున్నామండి. దీంట్లో కూడా పెద్ద మిషన్కే ఉన్న గేర్ బాక్సే ఉంటుంది. అదే కాక చైన్తో రన్ అయ్యే షాఫ్ట్ ఉంటుంది. తర్వాత వచ్చేసి టూ వీలర్స్ బ్లేడ్స్ వచ్చేటప్పటికి మూడు ఇవ్వడం జరుగుతుంది. చాలా హెవీగా ఉంటుంది. దీని అవుట్పుట్ కెపాసిటీ దగ్గర దగ్గర టన్ను కొడుతుందండి గంటకి. పచ్చిగడ్డి కానీ ఎండుగడ్డి కానీ, ఎండుగడ్డి అయితేనేమో ఆరు వందల నుంచి ఎనిమిది వందల కిలోలు, పచ్చిగడ్డి అయితేనేమో టన్ను కెపాసిటీ వస్తుంది. అన్ని రకాల గడ్డలు ఆడించుకోవడానికి ఒక ఇరవై పశువుల నుంచి ముప్పై పశువులు ఉన్న వాళ్ళకి ఇది అనుకూలంగా ఉంటుందన్నమాట. ఇది తక్కువ రేట్లో మేము ఇస్తున్నామండి. VIJAYAWADA Dairy Mitra VIJAYAWADA. ఇది కాకుండా మేమైతే దీనికి ప్రస్తుతానికి బెల్ట్ గార్డ్ అనేది ఎక్స్ట్రా ఇస్తున్నాం. ఈ బెల్ట్ గార్డ్ అనేది మీకు తెలుసు, చాలా మిషన్స్కి బెల్ట్ గార్డ్ అనేది ఉండదు. అయితే ఏంటంటే దీంట్లో కూడా టూ వే బ్లోయర్స్ అనమాట. ఒకటి అప్పరు, ఒకటి లోయర్ బ్లోయర్ ఉంటుంది. ఈ రెండు వైపుల నుంచి ఎక్కడి నుంచి అయినా సరే మీరు అవుట్పుట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ చైన్ కూడా ఒకసారి చూడండి ఎంత హెవీగా ఇచ్చారో. ఇన్ మేము వచ్చేటప్పటికి సొంత మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు మోటార్కి వచ్చేటప్పటికి మేము వారంటీ కూడా ఇస్తున్నామండి. ఆ వారంటీ ఏంటంటే వన్ ఇయర్ రీప్లేస్మెంట్ అనమాట. మీకు ఒకవేళ ప్రాబ్లం వస్తే మాత్రం పర్టికులర్గా రీప్లేస్ చేసి అయితే మేము ఇస్తున్నాం. అదే కాకుండా ప్రతిదీ కూడా కేర్కి తీసుకొని రైతులకు ఎటువంటి ఇబ్బంది జరగకుండా వాళ్ళకి సంబంధించినటువంటి ఇబ్బందులకు గురయ్యేటువంటి స్టిక్కర్స్ను కూడా, అంటే ఈ స్టిక్కర్స్ ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, లేకుంటే గ్రీజు ఆయిల్ ఎలా పోసుకోవాలి, దీని తర్వాత ఇన్స్ట్రక్షన్ స్టిక్కర్స్ ఉంటాయి ఎలా వాడాలి అని, ఇవన్నీ కూడా పర్టికులర్గా మేము ఇస్తున్నామండి. Thank you.